మనం చాలాసార్లు చెప్తున్నాం, modi క్యాంపెయిన్లో హిందూ ముస్లిం తప్ప ఏమీ ఇంకే అంశాలు దాదాపు second phase, first second phase తర్వాత మరీ ముఖ్యంగా తీసుకురాలేదు. Viksit Bharat, five trillion dollar economy, digital India, startup India, makeup make in India, Swachh Bharat ఇవేవి కూడా తీసుకురాలేదు. చర్చ అంతా హిందూ ముస్లిం చుట్టే నడిపాడు. రాముల వారి గుడి పైన అయోధ్య రామాలయం పైకి బుల్డోజర్ పంపుతారు, అయోధ్య రామాలయానికి బాబ్రీ తాళం వేస్తారు, మీ మంగళసూత్రాలు తీసుకువెళ్ళి ముస్లింలకు ఇస్తారు, మీ రిజర్వేషన్లు తీసుకువెళ్ళి ముస్లింలకు ఇస్తారు, వనరులన్నీ పదిహేను శాతం ముస్లిం బడ్జెట్ పెడతారు. ఇలా టోటల్ క్యాంపెయిన్ అంతా హిందూ ముస్లిం పైన నడిపాడు. కానీ ఆశ్చర్యం ఏంటంటే భారత ప్రజలు దాన్ని తిరస్కరించారు. హిందూ ముస్లిం అని ఇంత పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేసిన ట్వంటీ ఫోర్టీన్లో మూడు వందల మూడు సీట్లు రెండు వందల ఎనభై రెండు సీట్లు వచ్చిన BJP, ట్వంటీ నైన్టీన్లో మూడు వందల మూడు సీట్లు తెచ్చుకున్న BJP కి ఇప్పుడు రెండు వందల నలభైకి పరిమితం చేశారు. అందులో ఈ హిందూ ముస్లిం పాలిటిక్స్కు కేంద్ర బిందువైన ఉత్తరప్రదేశ్లో మెజారిటీ సీట్లలో ఎన్డీఏ ఓడిపోయింది. ఈ మార్పు ఎందుకు సా సాధ్యమైంది? హిందూ ముస్లిం పాలిటిక్స్ను ప్రభావం చూపకుండా ఆపిన అంశాలేంటి? మొదటి అంశం మండల్ ముందుకు రావడం. నేను గతంలో కూడా చెప్పాను, మండల్ ముందుకు వచ్చినప్పుడల్లా కమండల్ వెనక్కిపోతుంది, మండల్ ముందుకు వచ్చినప్పుడల్లా మందిర్ వెనక్కిపోతుంది. వాస్తవంగా విపి సింగ్ మండల్ కమిషన్ నివేదిక అమలు చేశాక భారతీయ జనతా పార్టీ అప్పటిదాకా విపి సింగ్ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చింది, కాస్త ఉపసంహరించుకుంది. ఎందుకంటే ఈ మండల్ పాలిటిక్స్ వల్ల కాస్ట్ ముందుకొచ్చి తమ Hindutva politics దెబ్బతింటామని BJP గుర్తించింది. ఈ కాస్ట్ ఫాల్ట్ లైన్స్ ముందుకొస్తే అప్పర్ కాస్ట్ బేస్ ఉన్నటువంటి BJP దెబ్బతింటది అని గుర్తించి హిందుత్వ అగ్రెసివ్ హిందుత్వ స్టాండ్ BJP తీసుకొని రథయాత్ర అద్వాని మొదలుపెట్టాడు. అందువల్ల మందిర్ పాలిటిక్స్ వచ్చాక మండల్ వెనక్కొట్టింది. యూపీ లాంటి స్టేట్లో అప్పర్ కాస్ట్లు, బీసీలు, ఎస్సీలు అని తేడా లేకుండా వివిధ వర్గాల ప్రజలు హిందూ ఐడెంటిటీ కింద యునైట్ అయ్యారు. సరిగ్గా దానికి ఇప్పుడు కౌంటర్ నరేటివ్ మళ్ళీ అఖిలేష్ యాదవ్ బిల్డ్ చేశాడు. congress పార్టీ సహకారంతో మళ్ళీ మందిర్ పాలిటిక్స్కు కౌంటర్గా మండల్ పాలిటిక్స్ పట్టుకొచ్చాడు. రామాలయము పూర్తిగా ప్రారంభం కావడంతో మందిర్ పాలిటిక్స్కు ఎజెండా లేకుండా పోయింది. కానీ మండల్ పాలిటిక్స్కు మాత్రం ఎజెండా తీసుకురాగలిగాడు అఖిలేష్. ముఖ్యంగా Cast census, కుల జనగణన అని మొదలుపెట్టారు. బీహార్లో నితీష్ కుమారు, తమిళనాడులో స్టాలిన్, ఇలా దేశంలోని వివిధ ప్రాంతాల్లో కూడా ఈ Cast census జరిపారు. రాహుల్ గాంధీ ఏకంగా మేము అధికారంలోకి వస్తే దేశంలోనే కుల జనగణన జరుపుతూ మొదలుపెట్టారు. కాస్ట్ సెన్సెస్ను BJP తీవ్రంగా వ్యతిరేకించింది. ఇక రాహుల్ గాంధీ congress పార్టీ అయితే ఏకంగా రిజర్వ్ రిజర్వేషన్ల పరిమితిని యాభై శాతం పరిమితిని ఎత్తివేస్తామంటూ ప్రామిస్ చేశారు. అఖిలేష్ యాదవ్ కూడా అఖిలేష్ యాదవ్ కానీ congress కానీ దేశంలో BJP ప్రత్యర్థులంతా నాలుగు వందల సీట్లు కనుక BJP కి ఇస్తే రాజ్యాంగాన్ని మారుస్తారు, రిజర్వేషన్లు ఎత్తివేస్తారు అని చెప్పి పెద్ద క్యాంపెయిన్ నడిపారు. ఇది పెద్ద ఎత్తున నాన్ యాదవ్ ఓబీసీలని, అలాగే మాయావతి బలహీనపడుతుంది కనుక మాయావతి వెనకాలన్న జాతవ దళితులను కూడా ఇండియా కూటమి వైపు రప్పించడానికి ఉపయోగపడింది. మీకు మహారాష్ట్రలో కూడా మరో హిందుత్వ స్టేట్, అక్కడ కూడా మరాఠా రిజర్వేషన్ల అంశం ముందుకొచ్చి హిందుత్వ అనే అంశం వెనక్కిపోయింది. సో అందువల్ల మొదటి ఫ్యాక్టర్ హిందూ ముస్లిం పనిచేయకపోవటానికి మండల్ వర్సెస్ కమండల్, రిలీజన్ ముందు కాస్ట్, ఈ రెండు ముందుకు వచ్చినప్పుడు మన దేశంలో మతం కన్నా కులం బలమైంది అనేది ఇక్కడ ఒక మొదటి అంశం. ఇక రెండవది ప్రజలు మెటాఫిజికల్ అంశాలు, అంటే మతపరమైన అంశాలకు అలాగే తమ దైనందిన జీవన సమస్యలకు, ఈ రెండింటికి మధ్య ఘర్షణ పడుతూ ఉంటారు. అన్ఫార్చునేట్లీ ప్రభుత్వాల పట్ల అసంతృప్తి వ్యక్తం చేయడంలోమో తమ దైనందిన సమస్యలే చెప్తారు. ఇప్పుడు సిఎస్డిఎస్ లోక్నీతి ప్రీపోల్ సర్వేలు మీరు ట్వంటీ నైన్టీన్ కన్నా ముందు చూడండి, ట్వంటీ ట్వంటీ ఫోర్ కన్నా ముందు చూడండి. జాబ్స్, ఇన్ఫ్లేషను, ధరలు, అధిక ధరలు, ఉద్యోగాలు, ఇవి మాకు సమస్యలు అని చెప్పారు. కానీ ట్వంటీ నైన్టీన్కి వచ్చే వరకు పుల్వామా జరిగాక జాతీయవాద ఎమోషన్ మొత్తం ఈ సమస్యలు పక్కబడేసింది. కానీ ఈసారి చాలా సమర్థవంతంగా BJP ప్రత్యర్థులు BJP కి వీక్ పాయింట్ అనే ఎకానమీ పైన కొట్టారు. BJP కి ఎమోషనల్ పాలిటిక్స్ నడపడంలో సిద్ధాస్తులు, కానీ ఎకానమీ విషయంలో చాలా వీక్. అదే ఇప్పుడు కనబడింది. అగ్నివీర్ పథకం లాంటిది హర్యానా, రాజస్థాన్, యూపీ లాంటి రాష్ట్రాలు BJP ని దెబ్బతీసింది. మహారాష్ట్రలో ఉల్లిగడ్డ రైతుల సమస్యలు, అగ్రికల్చర్ క్రైసిస్ దెబ్బతిన్నది. ఈవెన్ వెస్టర్న్ ఉత్తరప్రదేశ్లో ఆర్ఎల్డీని కలుపుకున్నా కూడా ప్రభావం చూపలేకపోయింది BJP. కారణం రైతాంగ సమస్యలు, వ్యవసాయ సంక్షోభం. పంజాబ్లో కూడా BJP ప్రభావం చూపలేకపోయింది, అగ్రికల్చర్ క్రైసిస్. రాజస్థాన్, హర్యానాలో కూడా రైతుల సమస్యలు ఒక ప్రధానమైన అంశంగా ముందుకొచ్చి జాట్ ఫార్మర్స్ కూడా దూరమయ్యారు. అందువల్ల ఏ ఆర్థిక పరమైన అంశాలు చాలా క్లియర్గా ముందుకొచ్చి modi ని దెబ్బతీశాయి. అందువల్ల హిందూ ముస్లిం పాలిటిక్స్కు రెండే రెండు విరుగుల్లా కనబడుతున్నాయి. ఒకటి సామాజిక న్యాయం. ఇప్పుడు తమిళనాడులో సనాతన ధర్మం వర్సెస్ సామాజిక న్యాయం అని డిబేట్ దేశమంతా జరిగింది. తమిళనాడులో ఏమైనా అయిందా? తమిళనాడులో డిఎంకే నాయకత్వం కూటమికి సనాతన ధర్మ కాంట్రవర్సీ ఒక్క సీటు కూడా తగ్గించలేదు. ఆ మాటకైతే సనాతన ధర్మ కాంట్రవర్సీ కొరకు రాజస్థాన్కి వెళ్ళి డిఎంకే అన్న మాటల్ని congress కు ఆపాదించి modi అటాక్ చేశాడు. యూపీకి వెళ్ళి అఖిలేష్ యాదవ్కి ఆపాదించి అటాక్ చేశారు. వాళ్ళు ఎవరు సనాతన ధర్మం పైన డిఎంకే నాయకుడు ఉదయనిధి స్టాలిన్ వ్యాఖ్యలను యాక్సెప్ట్ చేయలే, కానీ మీ మిత్రుడు అన్నాడు కదా అని అటాక్ చేశారు. కానీ ప్రజలు సనాతన ధర్మంపై వ్యాఖ్యలు చేసిన ఇండియా కూటమిని శిక్షించలేదు. సామాజిక న్యాయం కావాలన్నందుకు ఎక్కువ సీట్లు ఇచ్చారు. భారతీయ జనతా పార్టీ హిందూ ముస్లిం నరేటివ్ను పూర్తిగా రిజెక్ట్ చేశారు. పూర్తిగా అంటే ఎన్నికల్లో ఓడిపోయేంత కాదు, కానీ క్లియర్గా హిందూ ముస్లిం నరేటివ్ను ఓడించారు. BJP గెలవటానికి ఆర్గనైజేషనల్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, ఇప్పటికీ కూడా Hindutva politics బలం ఉంది, అనేక ఇతర కారణాలు ఉండొచ్చు. కానీ ఇటీవల కాలంలో హిందూ ముస్లిం పొలిటికల్ నరేటివ్కు తగిలిన అతిపెద్ద దెబ్బగా ఇది చూడవచ్చు.